Nagarjuna, Tamil star Dhanush నటించిన మల్టీ స్టారర్ కుబేరా ఇవాళ ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఇప్పటిదాకా సాఫ్ట్ అండ్ ఎమోషనల్ మూవీస్తో ప్రత్యేకత చాటుకున్న దర్శకుడు శేఖర్ కమ్ముల ఈసారి సీరియస్ జానర్కి షిఫ్ట్ కావటం ఆడియన్స్లో ఆసక్తిని పెంచింది. Lucky girl Rashmika Mandanna, crazy music director Devi Sri Prasad వీళ్లు తోడవటంతో అంచనాలు రెట్టింపయ్యాయి. మరి ఇంత హైప్తో వచ్చిన కుబేరా ఎలా ఉన్నాడో చూద్దాం. ప్రభుత్వానికి లక్ష కోట్లను ఎరగా వేసి సముద్రం అడుగులో ఉన్న విలువైన ఆయిల్ నిక్షేపాలను సొంతం చేసుకోవాలని ప్లాన్ చేస్తాడు బడా బిజినెస్ మ్యాన్. ఆ డబ్బును బినామీల ద్వారా ట్రాన్స్ఫర్ చేసేందుకు ఆ పనిని జైల్లో ఉన్న మాజీ సిబిఐ ఆఫీసర్ దీపక్కి అప్పగిస్తాడు. ఇక రంగంలోకి దిగిన దీపక్ ఈ పని కోసం బిచ్చగాళ్లను ఎంచుకుంటాడు. వాళ్ళల్లో తిరుపతిలో ముష్టెత్తుకునే దేవా ఒకడు. ఇంత క్లిష్టమైన పనిని దీపక్ దేవాలు కలిసి ఎలా చేశారు అనేదే కుబేరలో మెయిన్ పాయింట్. తన శైలికి భిన్నంగా దర్శకుడు శేఖర్ కమ్ముల ఈసారి స్కామ్ అండ్ క్రైమ్ను తీసుకోవటం కుబేరలోని ప్రధాన ఆకర్షణ. ప్రతిదీ నాదే, అన్నీ నాకే కావాలి అనే స్వార్థం మనిషిలో మితిమీరితే ఎంతటి వాడైనా పతనాన్ని చవిచూడాల్సిందే. ఈ సూత్రాన్ని అంతర్లీనంగా చెబుతూ కమర్షియల్ మీటర్ని దాటకుండా శేఖర్ కమ్ముల చేసిన ప్రయత్నమే కుబేరా. ఫస్ట్ ఫ్రేమ్ నుంచే అనవసరమైన సన్నివేశాలు లేకుండా నేరుగా కథలోకి వెళ్ళిపోతారు. దీపక్గా నాగార్జున పరిచయం, ఆపై దేవావేశంలో ధనుష్ ఎంట్రీ, ఇద్దరి మధ్య బాండింగ్ ఎస్టాబ్లిష్ చేసే సన్నివేశాలు ఇలా ఒక క్రమ పద్ధతిలో జరిగిపోతాయి. విలన్గా నటించిన జిమ్ సర్బ్ మనకు కొత్త అయినా మంచి పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడు. ఇక గంటన్నర పాటు సాగే ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్లు సాగదీసినట్లుంటాయి. బిచ్చగాళ్లను రిసార్టుకు తీసుకొచ్చాక నడిపించే డ్రామా కొంచెం లాగ్ అయింది. వావ్ అనిపించే మలుపులు పెద్దగా ఉండవు. అయినా స్క్రీన్ ప్లే వల్ల బోర్ కొట్టే ప్రసక్తి లేదు. ఇంటర్వెల్ దగ్గర మంచి ట్విస్ట్ ఇచ్చిన శేఖర్ కమ్ముల సెకండ్ హాఫ్లో యాక్షన్, ఫిలాసఫీ, ఎమోషన్ ఈ మూడింటిని మిక్స్ చేసే ప్రయత్నం చేస్తాడు. దేవా విలన్ల నుంచి తప్పించుకొని వాళ్లతో రివర్స్ గేమ్ ఆడే తీరు బాగున్నా ఇంకాస్త బిగీగా రాసుకొని ఉంటే బాగుండేదన్న ఫీలింగ్ కలుగుతుంది. లాజిక్స్ పరంగా దర్శకుడు సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నా అవి కన్విన్సింగ్గా ఉంటూ పక్కన ఎక్కువ ఆలోచించే అవసరం లేకుండా చేస్తాయి. దీనివల్ల కొన్ని మైనస్లు కవర్ అయిపోయాయి. కంటెంట్ పరంగా చూసుకుంటే కుబేరా నిరాశపరచని మంచి సినిమా. నిడివిని భరించగలిగితే శేఖర్ కమ్ముల మెప్పిస్తారు. ఆర్టిస్టుల విషయానికి వస్తే ఇది పూర్తిగా Dhanush వన్ మ్యాన్ షో. బెగ్గరగా ఆపై మామూలు మనిషిగా రెండు షేడ్స్ని పోషించిన విధానం అవార్డులు తీసుకొచ్చినా ఆశ్చర్యం లేదు. నాగార్జున ఫ్యాన్స్ కొంత డిసప్పాయింట్ అవ్వచ్చు. లెంత్ సరిపడా ఉన్నా దాన్ని డిజైన్ చేసిన విధానం, ఇచ్చిన ముగింపు వాళ్ళ సంతృప్తి స్థాయిని తగ్గించే ఛాన్స్ ఉంది. రష్మిక మందన ఆలస్యంగా వచ్చినా చెప్పుకోదగ్గ సీన్లు పడ్డాయి. విలన్గా జిమ్ సర్బ్ వంద శాతం మార్కులు తెచ్చుకున్నాడు. నాగ్ బారేగా సునయనకు పరిమిత స్పేస్ దక్కింది. షియాజీ షిండే, దిలీప్ తాహిల్ తదితరులు అవసరానికి తగ్గట్లు వచ్చి వెళ్ళిపోతూ డీసెంట్ అనిపించారు. కుబేరలో కమీడియన్స్ లేరు. హీరో హీరోయిన్ మధ్య కొంత ఫన్ ట్రాక్ పెట్టినప్పటికీ అది మరీ హిలేరియస్గా లేకపోవటం కొంత లోటు. ఫైనల్గా చెప్పాలంటే కుబేరా కుటుంబం మొత్తం హ్యాపీగా చూసే జోష్ఫుల్ ఎంటర్టైనర్ కాదు. ఒక మంచి ఉద్దేశంతో ఎలాంటి అసభ్యత లేకుండా సీరియస్ అంశాల్ని ఆలోచింపచేసే సీరియస్ సినిమా.
దానికి ముందుగా ప్రిపేర్ అయి వెళ్తే టికెట్కు న్యాయం కలిగిన ఫీలింగ్తో బయటకు రావచ్చు. Sekhar Kammula best works Anand, Fidaa, Leader కంటే బాగున్న కేటగిరీలో కుబేరను వేయలేం. కానీ తన లైన్ దాటకుండా స్టార్ హీరోల్ని డీల్ చేసే సత్తా ఉందని మాత్రం రుజువు చేశారు. ఎక్స్పెక్టేషన్స్ మధ్యస్థంగా ఉంటే కుబేరను చూసేయొచ్చు. మరీ ఎక్కువ ఊహించుకుంటే కొంత నిట్టూర్పు తప్పకపోవచ్చు.